అంటే ఇది ఇక్కడితో ఆగే ప్రక్రియ కాదు, కంటిన్యూగా ఈ ప్రక్రియ మాత్రం కొనసాగుతూ ఉంటుంది. అర్థమైందా? మీకు రాలేదని ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. వంద శాతం ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వారందరికీ కూడా కార్డ్స్ వస్తాయి. దానికి సంబంధించి మీరు ఓపికగా, హడావిడి కాకుండా ఏం టెన్షన్ పడకండి. ప్రతి ఒక్క అప్లికేషన్ ఇచ్చేటప్పుడు మీ ఫోన్ నంబరు, మీ ఆధార్ కార్డ్ నంబరు, అన్ని అడ్రస్ క్లియర్ చేస్తేనే మనకు బాగుంటుంది. మీరు హడావిడిగా వచ్చి ఒక కాగితం ఇచ్చి వెళ్ళిపోతారు, మళ్ళీ నా కాగితం దొరకలంటే దాని మీద ఫోన్ నెంబర్ ఉంటుంది. ఎగ్జాంపుల్ మనం ఏం చేస్తాం, ఈ కార్డ్స్ తీసుకొని ఒక రిజిస్టర్ రాసుకుంటాం. రిజిస్టర్లో మీ ఫోన్ నంబర్, మీ అడ్రస్, మీ పేరు మొత్తం క్లియర్గా ఉంటుంది. అప్పుడు మీకు కూడా మనం హడావిడి చేస్తే మనమే లాస్ అవుతాం. ఏం చేస్తాం, అచ్చుండు ఇట్లా కాగితం ఇస్తుండ్రు, ఆ కాగితం ఏడ పెడుతుండే తెలుస్తలేదు, ఎటు పోతుందో తెలుస్తుంది. అంటే జరగకూడదు. ఓపిక్గా ఒక పది ఇరవై నిమిషాలు మనం లేట్ అవుతుంది, కానీ మనం ఇచ్చే కాగితం ఏదో పర్ఫెక్ట్గా నింపి. కొంతమంది ఏం చేస్తారు, అన్ని రాస్తారు, అడ్రస్ రాయరు, ఫోన్ నెంబర్ రాయరు. ఇప్పుడు రేపు ఫోన్ చేసి మీ ఇల్లు ఎక్కడ అంటే కనుక్కోవడానికి మనకి ఏం కావాలమ్మా, ఫోన్ నెంబర్ కావాలా, ఆ డోర్ నెంబర్ కావాలా, దాని మీద రాయరు, కార్డు ఇచ్చే అప్లికేషన్ ఇచ్చేస్తారు. అట్లా మనకి ఏం లాభం, నష్టపోతాం కదా. సో ఓపిక్గా ఎవ్వరు కూడా ఇక్కడ ఫీల్ కావాల్సిన, నర్వస్ కావాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి అర్హులైన వారికి ప్రతి ఒక్కరికి కార్డ్స్ వస్తాయని గవర్నమెంట్ చెప్తుంది, కలెక్టర్ మేడం చెప్పారు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు చెప్పారు, అందరు కూడా చెప్తున్నారు. కాబట్టి ఎవరు కూడా అనర్హులు మాత్రం కాదు. కాకపోతే మీరు ఇచ్చే అప్లికేషన్ మాత్రం దానికి ఒక జెన్యూనిటీ ఉండాలి, వాస్తవికత ఉండాలి. కొందరు ఏం చెప్తున్నారంటే కొడుకు ఉద్యోగం ఉంది, పెన్షన్ వస్తుంది, ఉద్యోగం చేస్తుండ్రు, మాకు పెన్షన్ మాకు కార్డు ఇవ్వాలంటే అటువంటి వాళ్ళకి రావు, IT కట్టేటోళ్ళకు రావు. మూడు పాయింట్ ఐదు అంటే మూడున్నర ఎకరాల కంటే ఎక్కువ వరి చేను ఉంటుంది చూడండి మనకు, అటువంటి వాళ్ళకు రావు. IT payment, tax payment చేసే IT వాళ్ళకు రావు. ఇది నిజంగా నిజమైన పేదలకు రాస్తే తప్పు లేదు, కానీ అనర్హులకు వస్తే మాత్రం మీరు తప్పు చేసినట్టే మేము తప్పు చేసినట్టు, అవునా?